వెళ్దామా? రెడీ అయ్యారు అందరూ? లేకండి మరి కూర్చున్నారు. ఇంకా
వీడియో ఒకటి అప్లోడ్ పెట్టా అవ్వట్లేదని.
గుడివాడ అయితే బయలుదేరుతున్నామండి. ఇప్పుడు టైం వచ్చేసి ఐదు అవుతుంది. కొంచెం చల్లబడింది, ఎండ అయితే తగ్గింది కదా అని చెప్పి ఇప్పుడే బయలుదేరుతున్నాం గుడివాడ.
పెట్టినా గుడివాడలో ఉంటాం ఈ రెండు రోజులని.
అవసరంలో అండి వాళ్ళు బెడ్లు అవన్నీ ఇక్కడి నుంచి అక్కడికి తావద్దు, పని చేయాలి అక్కడ. చర్చిలో అయితే కొంచెం పని ఉందండి. ఆ పని అయితే ఎలాగో సెలవులుగా పిల్లలందరూ ఇంటి దగ్గర ఉన్నారు, చేసేద్దామని అయితే అనుకుంటున్నాం. మరి వెళ్ళిన తర్వాత ఏం జరిగిద్దో తెలియదు. అందరూ కనుక ఉంటామంటే కనుక ఆ పని అయితే చేసేయాలి. అందుకని చెప్పి బట్టలు కూడా ఒక బ్యాగ్ తీసుకొని వెళ్తున్నాం. రేపు ఆదివారం చూసుకొని సోమవారం అయితే పని చేయాలి. ఒక రోజు రెండు రోజులు వీలుని బట్టి చేద్దాం.
రెండు రోజులు చేసి బుధవారం అలా వచ్చేయచ్చు.
పదండి వెళ్దాం. గుడివాడ అయితే వచ్చేసామండి. టైం వచ్చేసి ఇప్పుడు పావుతక్కువ ఏడు అవుతుంది. వచ్చేసరికి మనం అక్కడ ఐదింటికి బయలుదేరాం. అంటే రోడ్లు అవి గుంటలు గుంటలుగా ఉన్నాయి కాబట్టి కొంచెం నిదానంగా వచ్చాం అనమాట. గుడివాడ డిమార్ట్ దగ్గర అయితే ఆగాం. ఇంకా బయలుదేరుదాం.
మీరు అటు వెళ్ళిపోతున్నారు అనుకున్నానే నేను.
ఏంటి
అటు వెళ్ళిపోయారు గొరజ వైపు, వైపు.
అటు వెళ్ళిపోయి పక్క వెనక మళ్ళీ చాలా నుంచి వస్తాం. ఇటు చాలా నుంచి ఎలా తిరిగి
ఏ నిజమే, నాకు కనిపించారు ఎవరు అయితే మీలాగే
ఇదే అటు చాలా నుంచి వస్తాం.
వందనాలండి.
వందనాలండి. చూస్తున్నారు కదండి, ఇప్పుడైతే మనం ఇక్కడ మనం గుడివాడ చర్చి దగ్గర అయితే ఉన్నాం. సాయంత్రం వచ్చాం కదా నిన్న, ఐదు గంటలకైతే అక్కడ బయలుదేరామండి. ఐదు గంటలకి అక్కడ బయలుదేరిన తర్వాత మనం ఇక్కడికి వచ్చేసరికి రోడ్డు అది బాగోలేదు కాబట్టి బాగా గుంటలు గుంటలుగా ఉండిద్ది. విజయవాడ నుంచి గుడివాడ వచ్చే రోడ్డు అయితే మనం ఇక్కడ ఏడు గంటలకైతే వచ్చామండి. ఏడు గంటలకి ఇక్కడికి వచ్చిన తర్వాత ఏడు గంటల నుంచి పదకొండు గంటల వరకు ప్రేయర్ అయితే జరిగిద్ది, ఉపవాస ప్రార్థన. శనివారం కాబట్టి, అంటే ఇది నెల స్టార్టింగ్లో మొదట ఆదివారం బలారాధన అయితే జరిగిద్దండి. ప్రతి మొదట ఆదివారం మేము ఇక్కడ గుడివాడ చర్చికి అయితే వస్తాము. నిన్న వచ్చాము, ఇంకా రాత్రి ప్రేయర్ అయితే చూసుకున్నాం. ఏడు గంటల నుంచి పదకొండు గంటల వరకు ప్రేయర్ అయితే జరిగింది. ప్రేయర్ అయిపోయిన తర్వాత ఇంకా పన్నెండు ఒంటి గంట రెండింటి వరకు ప్రార్థనలు అయితే చేస్తారు. కొంతమంది పడుకున్న వాళ్ళు అయితే పడుకుంటారు. ఇంకా ఉదయాన్నే ఆరు గంటలకు అయితే లేచామండి. లేచి ఇవాళ అయితే బలారాధన కాబట్టి ఒక యాభై మంది అలాగ వస్తారండి అందరూ. మామూలు ఆదివారాలు కుదిరినా కుదరపోయినా బలారాధన రోజు కంపల్సరీ అయితే హాజరవుతారు, ఏ ఊరు వాళ్ళైనా ఎక్కడున్న వాళ్ళైనా సరే. ఈరోజు అయితే ఇంకా అందరూ వస్తారు కాబట్టి ఇక్కడ మనకి చూస్తున్నారు కదా, ఇదైతే చుట్టూతా ఏమి ఉండదండి. మనం గుడివాడ నుంచి ఒక రెండు కిలోమీటర్లు చర్చి ఒకటే ఉండిద్ది. వాటర్ అన్నీ కూడా ఇక్కడికి తీసుకురావాల్సిందే. అందుకని చెప్పి మేమైతే ఇక్కడైతే ఇక టిఫిన్ కానీ భోజనాలు కానీ ఏమన్నా వండి పెట్టాల్సిందేనండి ఇక్కడికి వచ్చిన వాళ్ళకి. ఆదివారం మామూలు ఆదివారాలు అయితే కనుక మామూలు ఆదివారాలు అయితే వీళ్ళు వచ్చి ప్రేయర్ చూసుకొని వెళ్ళిపోతారు. ఆ రోజైతే ఇంకా వంటలు ఏముండవు. నెలలో ఫస్ట్ ఆదివారం మాత్రం ఇక్కడ వచ్చిన వాళ్ళందరికీ భోజనాలు అయితే పెట్టాలి. ఎందుకంటే శనివారం అయితే అందరూ హాజరవుతారండి. శనివారం నైట్ ఇక్కడికి వచ్చేసి శనివారం నైట్ ప్రేయర్ చూసుకుని ఉపవాస ప్రార్థన బలారాధనలో ఉంటారు మొదటి నెలలో మొదటి ఆదివారం మాత్రం. మేమైతే కంపల్సరీ ఇంకా ఎక్కడున్నా సరే ఈ మొదటి ఆదివారం మాత్రం గుడివాడ మందిరంలో అయితే ఉంటామండి, శనివారం ఆదివారం. అందుకని వచ్చాము. ఇప్పుడైతే ఇంకా ఈరోజు ఉదయాన్నే లేవగానే వంటలు అయితే స్టార్ట్ చేశారు. అంటే మామూలుగా ఈరోజు ఏం చేస్తారంటే ఒక కోడిగుడ్డు ఉడకపెట్టింది, ఒక పచ్చడి ఏదన్నా టమాటా పచ్చడి, సాంబారు, వంకాయ ఎండు చేప కూర, వైట్ రైస్ అయితే వండుతారండి. కాకపోతే ఈరోజు ఎవరో కానీ ఎవరన్నా మొక్కుకుంటే చికెన్ కానీ ఏమన్నా ఇస్తామని, మటన్ కానీ మందిరంలో భోజనాల్లో మేము ఇచ్చుకుంటాం, ఈ కార్యం జరిగింది అనుకుంటే ఇస్తా అనుకుంటారు. అందుకని అయితే ఈరోజు ఎవరైనా ఒకళ్ళు కానీ చికెన్ అయితే ఒక నాలుగు కేజీలు ఇచ్చారండి. ఆ చికెన్ కర్రీ ఇంకా ఈ కర్రీస్ అయితే ఇప్పుడు వండుతున్నారు. ఇంకా మందిరంలో పరిచయం చేసే వాళ్ళు అయితే ఇక శనివారం నైట్ వచ్చేస్తారు కాబట్టి ఇక ఉదయాన్నే ఆరు గంటలకు లేచి పనులన్నీ చేసుకుంటారనమాట. ఇక మన వాళ్ళందరూ చేసుకుంటున్నారు పనులు. అవి అయితే చూపిస్తా మీకు ఎలా చేసుకుంటారు, ఎలా ఉంటున్నారు ఏంటి అన్నది. అంటే మీరు తప్పుగా అనుకోమాకండి ఎవరు, మనం వ్లాగ్స్ తీస్తున్నాం కాబట్టి డైలీ మనం ఎక్కడికి వెళ్తున్నాం, ఏంటి ఏం చేస్తున్నాం అన్నది మొత్తం చూపించాలి కాబట్టి మనం ఇలా గుడివాడ వచ్చినప్పుడు ఇక్కడ చర్చిలో ఉంటాం కాబట్టి ఒక రోజు రెండు రోజులు ఇంకా ఇక్కడ చర్చిలో అయితే మీకు చూపిస్తున్నాను మేము ఎలా వంటలు చేసుకుంటాం, ఎలా ఉంటాం అన్నది. అది బ్యాడ్ కామెంట్స్ అయితే మీరు దయచేసి బ్యాడ్ కామెంట్స్ అయితే చేయమాకండి.
దేవుడి మందిరంలో ఇలా వండుకుంటాం తింటాం ఏంటని. ఇక్కడున్న పొజిషన్ అయితే అదండి. ఎవరైనా కంపల్సరీ ఏ మందిరంలో భోజనాలు పెట్టకూడదని రూల్ ఏం లేదు. భోజనం పెట్టడే పెడితే అదైతే మనకి ఆశీర్వాదమే భోజనాలు పెట్టడం. అది ఇక్కడ మందిరంలో అయితే కనుక ఇక్కడ మనకి అవకాశం లేదు కాబట్టి ఇక భోజనాలు అయితే జరుగుతాయండి, ఏ కోటాలైనా మామూలు మొదట ఆదివారం కానీ. అందుకని వంటలు అయితే చేస్తున్నారు. అదైతే ఎలా చేస్తున్నారు ఏంటన్నది ఇప్పుడు మీకు చూపిస్తాను, చూద్దామండి.
ఏం పెడదాం అనుకున్నది మీద నేను?
అన్ని పుచ్చులు.
ఇక్కడ అల్లం వెల్లుల్లిపాయలు ఉన్నాయి అంటే అంత దోశ చెప్తాను, అప్పుడు మిక్సీ చేసుకుంది లేదా నువ్వు
వంకాయలు కడగాలి, ప్లేట్ కడగాలి.
కడిగిందే.
వంకాయలు వేసింది.
ఇగో అని ఇవి అటు సరిపోతే చాలు.
చూస్తున్నా.
నేను మరి నాలుగు తెచ్చి ఇంకో నాలుగు వంకాయలు.
అన్ని పుచ్చులే.
కుక్కర్ చూడు ఫస్ట్ పొయ్యి.
ఏ మీరు స్నానం చేయకుండా ఏంటి? విజయ్ వచ్చిన తర్వాత చేయండి స్నానాలు.
ఎంతవరకు అయినాయండి వంటలు?
యూట్యూబ్ లో సగం మంది మా ఫ్రెండ్స్ నేను ఉన్నారని వీడియోలు చూస్తున్నారు తెలుసా?
ఆహా, మా సబ్స్క్రైబర్స్ మొత్తం మీ ఫ్రెండ్సే అనుకుంటా.
ఆహా, విన్నావా ఏంది? ఇంక నేనెందుకు ఈ పిల్లని పెట్టుకొని చెయ్యి వీడియోలో.
నీతోనే చేస్తా అయితే ఇంకా వీడియోలు.
ఇన్స్టాగ్రామ్ లో వీడియో వీడియో రికార్డ్ చేసి మరీ పెడుతున్నారు నాకు.
పంచదార వేసి తీయమనా? హనీ డూప్లీకి ఏమైంది అని అడిగారు చూసావా?
నీ డూప్లికా
నాను గడికి హనీ డూప్లీ వాళ్ళ ఓన్ సిస్టర్.
ఓన్ సిస్టర్ అని అంట, సొంత చెల్లేనండి అని చెప్పా.
సొంత చెల్లెలు.
చెప్పు మీ ఫ్రెండ్స్కి ఏమన్నా ఒక మాట.
ఏం చెప్పను,
మన వీడియోస్ లాస్ట్ వరకు చూడండి, స్కిప్ చేయకుండా. అలాగే ఒక లైక్ చేసి, ఒక కామెంట్ చేసి, రెండు షేర్స్ అన్న చేయండి.
నేను చెప్పకపోయినా నా ఫ్రెండ్స్ కాబట్టి ఖచ్చితంగా చేస్తారు.
అమ్మా మీ ఇద్దరు పడే నేను చూడలేను కానీ కొద్దిగా నీళ్ళు నాకు. సాంబారు అన్నం పచ్చడి చేశాను, కూర వండాలి ఇంకా.
పచ్చడి నేను చేస్తాను.
సాంబార్ అవుతుందా?
సాంబార్ అవుతుంది.
సాంబార్ అయితే పొయ్యి మీద మరుగుతుందండి.
అమ్మో ఈ టీ మరీ కొద్దిగా అని అమ్మగారికి ఇచ్చేసారు.
పచ్చడిగా అయితే రెడీ చేసుకున్నారు. పచ్చడి ఇంకా మిక్సీలో వేయలేదుగా,
అసలు అందరూ హనీ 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 అంటే ఏం చేయాలి?
మరి నువ్వే ఉన్నావు ఇక్కడ. అబ్బా ఆ గ్లాస్ అమ్మా ముందు
తల్లా నాలుగులాగా అయిపోయింది హనీ.
అది వచ్చేసి వాడు కూడా చక్కాలు పెడుతున్నాడు మళ్ళీ.
ఎంతమంది ఎంతమందినని మేనేజ్ చేసిద్ది హనీ ఒక్కతే?
పెట్టు. అవును నేను ఖాళీగా లేను, ఖాళీగా పిల్ల కనబడుతుంది మరి.
ఖాళీగా కనబడుతుందా?
పచ్చడి చేసారా?
ఆ టిఫిన్ కూడా నన్నే పెట్టమంటున్నారు పిల్లలకి.
మరి నువ్వే చూసుకోవాలి అన్నీ. పచ్చడి చేసావా?
చేస్తున్నా
ఏం పచ్చడి ఇవ్వాలా?
సొరకాయ, టమాటా సొరకాయ
ఏదో పచ్చడే.
వైట్ రైస్ వండేశారు, సొరకాయ టమాటా పచ్చడి అయితే చేస్తున్నారు. సాంబార్ అయితే మరుగుతుంది. ఇంకా ఆఖరిగా గుడ్లు కూడా ఉడకపెట్టేశారండి. చికెన్ కర్రీ అయితే ఒకటి వండితే వంట అయితే అయిపోద్ది అనమాట. ఇంక ఇదైతే ఆ చర్చి దగ్గర కిచెన్ రూమ్ అనమాట.
ఇవి కొంచెం అంట్లు వేసేవాళ్ళు.
భలే
ఇక్కడ ఎలాగ
కొంచెం
ఉన్నప్పుడు చూపిస్తున్నామండి కిచెన్ రూము.
వంటలు అవన్నీ చేసుకోవాలి కాబట్టి ఇక్కడ చిన్న కిచెన్ రూమ్ అయితే ఇలాగా ఏర్పాటు చేసుకున్నాం మేము.
ఏర్పాటు
ఏర్పాటు
సంస్కృతం మాట్లాడుతుంది
ఈ కిచెన్లో అయితే వంటలు అవి అలాంటివన్నీ చేసుకుంటాము.
మరి వంటగదిలో వంట చేసుకోక ఇంకేం చేసుకుంటారు?
ఒక బాత్రూమ్, ఒక కిచెన్ రూమ్ అయితే కట్టుకున్నాం చర్చి పక్కనే.
బాత్రూమ్ లోపలికంటే
ఇదైతే చర్చి అండి లోపల.
కరెంట్ పోయింది.
మంచి పని.
కానీ అయితే పచ్చడి చేసేస్తుంది. అన్నీ టిఫిన్లు పెట్టేపోయా వాళ్ళకి, పిల్లలకి. సండే స్కూల్కి టైం అవుతుంది వాళ్ళకి.
హనీ సండే స్కూల్ కదా,
హనీ సండే స్కూల్ పిల్ల కాదు, హనీ సండే స్కూల్ ఏజ్ దాటిపోయింది. కాకపోతే అలా చిన్నపిల్లలా కనపడుతుంది. పదేళ్ళు
ఒకసారి ఆడు చూడు ఏమండి, పల్లోడు చూడవే,
పదేళ్ళు పన్నెండేళ్ళు అనుకుంటున్నారు.
తట్టు చూడు.
టిఫిన్ పెట్టమన్నా
టిఫిన్ చేసేయండి మీరు, సండే స్కూల్కి టైం అవుతుంది మీకు.
స్నానం చేస్తావా? స్నానం చేస్తావా? కానీ వెళ్తున్నావా?
టిఫిన్
నేను వెళ్ళనా?
ఏ డాను గారిని ఒక్కడిని చేసానండి, టిఫిన్ చేసేస్తారు వాళ్ళు.
చెయ్యి మరి తొందరగా చేసేస్తాను.
ఆయన
తర్వాత ఇస్తాను ఏం చెప్పడు, నా దగ్గర లేవు, నాకే సరిపోతున్నా లేవు అంటాడు.
కడిగానండి అన్నీ.
ఒక్క రెండు నిమిషాలు అయితే అంట్లోనే వేస్తాను ఆంటీ.
కానీ నువ్వు పిల్లలకి టిఫిన్ పెట్టు ముందు.
ఆగు, నేను ఖాళీగా
తీసుకెళ్తా, అన్నీ తీసుకెళ్తా.
ఎదరు పెట్టిందంట హాల్లో. ఈ పిల్లలు ఆడుతూ స్పూను దాంట్లో వేసాడంట, పాలలో స్పూన్ వేసాడని చెప్పి ఎండలో పడుకోబెట్టింది.
మళ్ళీ చూసాం పనిష్మెంట్ ఏం చేస్తా కడగలేదు మాకు.
ఏం లేదు, పొద్దున్నే థమ్స్అప్ తాగేసావా? ఏమైనా తాపొచ్చింది నీ మీద?
వీడు కదా
కడిగావా నిజంగా? ఎప్పుడు కడిగావా అసలు?
పడిపోద్దమ్మాయి, ఈడి వల్ల పెట్టు సరనకు ఇవ్వలేదు.
రెండు ఆ ప్లేట్లో పట్టుకున్నా, అక్క పెట్టేస్తుంది. పెట్టేస్తా.
మొత్తానికి ఒక టాస్క్ క్రియేట్ చేసావు అక్క నువ్వు అయితే.
నేను చెయ్యి కడుక్కోలేదు కదా, అలా కడుక్కొని లేచేసా.
అక్కడ నీళ్ళు
నాలుగు నాలుగు పెట్టానా?
నాలుగు పెట్టారు.
ఆమె కూడా ఆ ఆంటీకి కూడా తెలుసు అనుకుంటా, రోజా ఆంటీ వాళ్ళ మమ్మీ
కొద్ది కొద్ది కొద్దిగా దా
ఆ పిల్లల జశ్వంత్ జశ్వంత్ ఇట్లా ఇంకో రెండు ప్లేట్లు అయ్యా వెళ్ళి మీ అమ్మమ్మకును.
ప్లేట్ తెచ్చుకో, ప్లేట్లు తెప్ప.
నువ్వు అలా మాట్లాడితే నీకు నువ్వేమన్నా అడుగుతున్నావా? ఆర్డర్ వేస్తున్నావు. ఇప్పుడు వచ్చి పది ఆటోలు వెళ్ళినాయి రా జగన్ గారు. ఆ పిల్ల వస్తే
అయిపోయిందా వంట?
చెప్పిన పని మాత్రం చేయదు ఆ పిల్ల, మిగిలిన అన్నీ చేస్తుంది. ఖాళీ లేకుండా మనిషి. కూర ఒకటి ఉంది.
వంటలు సర్దుకుంటుంది హనీ.
అదే అంటున్నా.
వేసేసావా?
మరేం చేయను, నువ్వు పెట్టిన తప్ప
దొంగ
పచ్చడి చేస్తున్నావు నువ్వు?
దాకా ఉన్నా తెచ్చి
పరిచర్య అంతా నువ్వే చేస్తున్నావుగా.
లేవు. ఎన్ని ఎన్ని వేసుకో మరి ఇంకా ఇంకా లేవు మరి.
నాలుగు నాలుగు వేసాను.
వేసే మొత్తం అలా ఏం ఏరక్కర్లేదు.
వేసానా? మళ్ళీ ఈ మెత్తగా అయిపోయినాయి.
ఇవేమో ఆ పచ్చడి కూడా కలిపేసి అందులో మళ్ళీ అలా వేస్ట్ చేస్తారు కానీ.
తప్పుకోమని తప్పుకుంటా.
ఉల్లిపాయలు, పచ్చిమిర్చి, వెల్లుల్లి వెల్లుల్లిపాయలు కాదు టమాటాలు వేగినాయి. ఇప్పుడు అల్లం పేస్ట్ వేసుకుంటున్నా. ఈ మా హనీ వంటగదిలోకి రావడం మైండ్ పోయింది నాకు.
అరే నేను ఎంత పని చేస్తుంటే
పని చేయట్లేదని నేను అన్నానా?
నా వల్లే ప్రాబ్లం అయితే వెళ్ళిపోతాం.
వెళ్ళిపోతావా? వెళ్ళిపో. ఇందాక బన్నీగడికి బన్నీగడికి ఇచ్చినప్పుడు నీకు ఇచ్చింది.
చూడు ఇదిగో ఇక్కడ దాచేస్తున్నాను అమ్మాయి. దాచేసుకుంటున్నావు సంజయ్?
ఏంటంటే
చూడు దాచేసుకుంటున్నా నేను.
దాసుకో,
ఇక్కడ ఉండదు, అది ఆ పక్కన పెడతా, సరిపోతుంది.
మీ పేరు రాసేసేయండి అందులో లేకపోతే
ఎవరికి ఏం కావాలో దాసేసుకోండి.
పచ్చడి చూడు, మిగలకుండా తినేస్తారు ఈరోజు అందరూ, ఎందుకంటే నేను చేశాను కాబట్టి.
అలాగే తిట్టకుండా ఉంటే నీకు పదివేలు. అది మెత్తగా చేసావు. అది
చెప్తావు మిగల్చకుండా గిన్నె కూడా నాకేస్తారు ఇవాళ.
పచ్చడి ఎవరు చేశారు ఎవరు చేశారంటే హనీ చేసింది హనీ చేసింది అని చెప్పాలా?
ఫస్ట్ బాగుందా లేదా అని అడుగు,
బాగుంటే నీ పేరు చెప్పాలా?
బాగుంటే నా పేరు చెప్పు, బాగుంటే నా పేరు చెప్పు.
అయిపోయిందా పచ్చడి చేయడం?
అయితే నేను మొహం మొహం మరీ క్యామ్ అలా మొహం. కొంచెం దూరం నుండి చూపించమని నిన్నని చెప్తున్నారు మా ఫ్రెండ్స్.
మీ అమ్మమ్మ ఎప్పుడు వచ్చింది?
రాత్ర
ఏంటంట మళ్ళీ ముక్కువాడి
అదే మా మావయ్య అమ్మాయికి కాదు, మా మావయ్య అమ్మాయికి టెన్త్ రిజల్ట్
వాళ్ళ అబ్బాయి అల్లరిస్తే. ఆహా, ఏవే అమెరికా మామయ్య, ఇక్కడ మామయ్య?
ఆహా
ఎంత వచ్చినాయండి?
Ninety seven nine point seven.
చాలా బాగానే వచ్చింది. పర్లా ఏంటి బాగా వచ్చినాయి.
Actually ఆ పిల్ల దగ్గర నుంచి మేము టెన్ బై టెన్ ఎక్స్పెక్ట్ చేసాం.
ఆహా, ఎక్స్పెక్ట్ చేసిన వాళ్ళకి టెన్త్లో రావు తెలుసా? ఎక్స్పెక్ట్ చేయని వాళ్ళు కొంచెం మిడిల్గా చదువుతారు చూడు, వాళ్ళకి వస్తాయి టెన్ బై టెన్.
వస్తానే ఉంటాయి.
అని దీనికి మూత చూడకూడదు.
చూసావా, మూత కూడా హనీయే. తక్కువ
ఇక్కడ ఉందరా ఇట్రా.
నేనే కావాలి అన్నిటికీ. హనీ లేకపోతే ఒక్క పని కూడా అవ్వదు ఇక్కడ చర్చిలో.
ఎంత అందంగా ఉందో చెట్టు వంటగది మాత్రం.
పచ్చడి
ఇందులో రెండు గుడ్లు వేసి కొంచెం రెండు గుడ్లు ఉంది.
ఇప్పుడైతే ప్రేయర్ అంతా అయిపోయిందండి, బలారాధన కూడా కంప్లీట్ అయిపోయింది. ఇప్పుడు ఇంకా వంటలు అయితే పొద్దున్న చేశారు కదా, మొత్తం చూశారు. పచ్చడి, కోడిగుడ్లు, వైట్ రైస్, చికెన్ అయితే ఇవాళ ఎవరో మొక్కుబడి కింద ఇచ్చారనమాట. అందుకని అయితే ఇవాళ చికెన్ వండారండి. ఇప్పుడైతే టైం వచ్చేసి రెండు రెండు దాటుతుందండి. మొత్తం కంప్లీట్ చేశారు. ఇంకా లోపల అయితే ప్రార్థన జరుగుతుంది. ఈ లోపు అయితే ఇదంతా రెడీ చేసుకొని ఇవన్నీ అయితే ఇప్పుడు మనం చక్కగా నీట్గా రెడీ చేస్తే ప్లేట్లో అవి పెట్టి ఇచ్చేస్తే ఇంకా భోజనాలు అయితే చేసేస్తారు. ఇవాళ బలారాధన కాబట్టి ఎవరో కూడా ఉదయం పూట అంటే ఇలాగ అంటే అనుకున్న వాళ్ళు కొంతమంది పెద్దోళ్ళు ముసలోళ్ళు అయితే టిఫిన్ చేస్తారండి ఉదయం. లేదంటే కనుక ఏమీ తినకుండా ఉండి ఇప్పుడు మొత్తం కార్యక్రమం అంతా పూర్తయిన తర్వాత మాత్రమే భోజనం అయితే చేస్తారనమాట. ఇప్పుడు భోజనాలు అయితే రెడీ చేసాం కదా, ఇవైతే ఇప్పుడు ప్లేట్లో అయితే పెట్టి ఇచ్చేద్దాం. ఇంకా ఇచ్చేస్తే లోపల అయితే కూర్చొని తినేస్తారు. బయట అయితే ఎండ అయితే అద్దరిపోతుందండి, బాగా ఉంది ఇక్కడైతే. ఓకే పెట్టేస్తాను ప్లేట్లు దాంట్లో.
అరే ఆ బ్లాక్ టబ్ ఇటు ప్లేట్లు.
దీంట్లోకి ప్లేట్,
స్టీల్ ప్లేట్ కావాలా? అక్కడ పెట్టండి.
ఇదిగో ఇదిగో
ఏ ఎందుకురా మీరు, నాకు అర్థం కాదు, ఒకరి మీద ఒకరు పడతా.
ఇదిగో.
ఎల్లువమ్మ
ఆ గిన్నెటి.
మీరు ఇక్కడ ఎందుకు అడ్డంగా?
అది ఒకటి తెగిపోయింది. సెంటర్లో నిలబెట్టాలి మీలాంటి వాళ్ళు మంచిది తినరు.
నూనె లాంటిది మీకు నూనె ఎక్కువ వేయలేదు నెక్స్ట్ కింద.
ఇదైతే ఎందుకు తీస్తున్నారు ఏంటి అని అడగొద్దండి. మామూలుగా దేవుని బిడ్డలకైతే చాలా మందికి ఐడియా ఉండిద్ది.
చాలు చాలు చాలు.
సేవకులకైతే ప్రత్యేకంగా ముందైతే తీయరండి దైవ సేవకులకి, అంటే దేవునికి పెట్టినట్టు అని అర్థం అనమాట.
అంటే వాళ్ళు తీయమని చెప్పరు కానీ మేము అలా గనపరుస్తామండి సేవకులు కాబట్టి.
అది వాళ్ళని ప్రత్యేకంగా అయితే చూడాలి.
ఓకేనా? ఇంకా గ్రేవీ ఇంకా తగ్గించాలి.
సరిపోద్ది ఎలా అంటే ఇది మీడియంగా కరెక్ట్గా ఇంకా ఎక్కువ ఉన్నట్టు అది.
సాంబార్ తీసేస్తే
రైస్
రైస్ ఇందులో తీసివా? మధ్యలో రైస్ తీయండి. మళ్ళీ వద్దులే ఉన్నాయి వీటిల్లో.
ఇగో ఇవన్నీ బియ్యం లావు బియ్యం అండి.
ఆహా కలిపా అది అవి
పచ్చడి తీసారా?
తీసాను. వేసేసుకోండి. వేసా ఏదైతే బకెట్ లేదా? స్టీల్ది లేదా?
ఏం కావాలి?
స్టీల్ బకెట్ చూడండి
ఇక్కడ ఉందగా, ఇక్కడ పెట్టాక పొద్దున
అక్కడ లేవు. లేవని చెప్పాగా నేను.
పొద్దున్న ఇక్కడ పెట్టాగా.
అహే ఇంకా వాడము.
అదిగో అదేంటి
ఇంకా
అందులో ఏంటి ఎలగొద్దులు ఉన్నాయా?
లే కడుగాలి మరి, అలా
అన్నిట్లో ఉన్నాయి ఎలగొద్దులు.
ఇక తీసుకెళ్ళి రమ్మన్నారు, తీసుకెళ్ళి వాళ్ళని రమ్మన్నారు.
గుర్తులుంటే ఏం చేద్దాం?
ప్రార్థన చేయించు.
ఇంతే ఇంకేం లేవుగా ఐటమ్స్.
ఆ స్వీట్ అట్టుకోండి లోపల ఉన్నాయి. ఏమండి ఇడికంటే ఇచ్చేవాటి.
పచ్చడైనా
వద్దు అంత అన్నం రెడీ చాలు. ఓకే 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 మాయ నాకు కూడా
నువ్వు కూడా తినేస్తావా?
పక్క వెళ్ళిపోతాం మనం. మాకు పెట్టేస్తాం, మాకు పెట్టిచ్చేస్తే పక్క వెళ్ళిపోతాం. అటు వెళ్ళి అక్కడ పారేస్తాం తీసి అన్నీ కడుగుతున్నా.
ఏ ఎవరి ప్లేట్ వాళ్ళు తీసుకెళ్ళండి వచ్చి.
బన్నీ
ఎవరి ప్లేట్ వాళ్ళు తీసుకుని వెళ్ళండి అంతే.
ఇదిగో రాను రాను కూడా కొబ్బరైనా నీకు.
అందరి దాంట్లో కొంచెం కొంచెం వేసి అమ్మ సాల్ట్.